దేశంలోనే మొట్టమొదటి రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ వరంగల్. దీనిని భారతదేశ మొదటి ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ గారు 1959 అక్టోబర్ 10న శంకుస్థాపన చేశారు. ఈ కాలేజీలో భిన్న సంస్కృతులకు చెందిన విద్యార్థులు చదువుకుంటారు. వీరికి నాణ్యమైన సాంకేతికమైన విద్యతో పాటు సంఘం పట్ల సేవాభావంతో, కొత్త ఆలోచనలతో నవయుగ లక్ష్యాల వైపు పయనించేటట్లు చేస్తుంది. జవహర్ లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయానికి అనుబంధంగా 1976 వరకు ఉన్న ఈ సంస్థ కాకతీయ విద్యాలయ పరిధిలోకి వచ్చింది. తద్వారా 2002లో పేరు మార్చబడి స్వతంత్ర విద్యాలయ హోదా స్థాయికి చేరింది. ఈ కాలేజీలో చదువుకున్న విద్యార్థులు దేశ విదేశాలలో స్థిరపడ్డారు. దేశంలోని అత్యున్నతమైన సర్వీసులకు ఎంపికైనారు. అంతేకాకుండా కొందరు సామాజిక ఉద్యమాలపై ఆకర్షితులై పీపుల్స్ వార్ గ్రూపులో చేరారు. మైక్రోసాఫ్ట్ నియమించుకున్న మొట్టమొదటి భారతీయ ఉద్యోగి ఈ కళాశాలలోనే విద్యనభ్యసించారు. ఈ విద్యా సంస్థ ప్రస్తుతం నిట్ వరంగల్గా మార్చబడింది.